అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే తూర్పు తీరం IT సంబరం, నేడు విశాఖలో కాగ్నిజెంట్ తొలి అడుగు. కాంగ్రె కాగ్నిజెంట్ అనే IT సంస్థకి భూ కేటాయింపులు జరిగినప్పటికీ దాంట్లో శాశ్వత క్యాంపస్ కట్టేందుకు కొంత సమయం పడుతుంది కాబట్టి త్వరితగతిన వాళ్ళు తాత్కాలికంగా ఒక భవనాన్ని తీసుకొని ఎనిమిది వందల మంది తా ఎనిమిది వందల మంది ఉద్యోగస్తులతో శాశ్వ క్యాంపస్ను ప్రారంభించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరియు IT మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా ఈ క్యాంపస్ ప్రారంభోత్సవం జరుగుతుంది. అంటే అదే సమయంలో శాశ్వత భవనాలకు భూమి కో భూమి పూజ కూడా జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా చిన్న చిత్తగా ఏడు IT కంపెనీలకి ఈరోజు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి ముఖ్యమంత్రి లోకేష్ బాబు ఇద్దరు కూడా హాజరవుతున్నారు. ఇకపోతే వెనక్కి కాదు ముందుకే, వచ్చే సమావేశంలోనే అమరావతికి బిల్లు, అమరావతి బిల్లు ఇప్పటికే ఇది హోంశాఖ పరిశీలనలో ఉంది. హోంశాఖ రాష్ట్రానికి రాసిచ్చినట్టు రాసినటువంటి లెటర్కి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రిప్లై కూడా రావడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ నుంచి అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా పరిగణించండి అని చెప్పి లెటర్ రాయడం జరిగింది. అసలు ఏంటి సమస్య అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉన్నప్పటికీ తదుపరి వచ్చిన ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అమరావతి కాదు మొత్తం మూడు రాజధానులు విశాఖపట్నం, అమరావతి మరియు కర్నూలు అంటూ ప్రజలను తీవ్రమైన గందరగోళానికి గురి చేయడం జరిగింది. దీనివల్ల అనేక దుష్పరి దుష్పరిణామాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగటం జరిగింది. ఎట్టకేలకు తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లో మళ్ళీ తెలుగుదేశం ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి గందరగోళ పరిస్థితికి ముందు ముందుకు దారి తీయకుండా ఇంకా శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అనే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేయటం జరిగింది. ఆ ప్రయత్నాలు ఫలిస్తూ పార్లమెంట్లో త్వరలో కేంద్ర ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఏపీలో కూటమి భేష్, చంద్రబాబు పూర్తి సమన్వయంతో వ్యవహరిస్తున్నారు. ఆయనతో అందరికీ సమన్వయం ఉంది. ఆయనతో కలిసి పనిచేయడం చాలా మంచి పరిణామం అని మాట్లాడుతూ తెలంగాణ బీజేపీ ఎంపీలకి చురకలు అంటించడం జరిగింది. మీరు ఎంత అవకాశం ఇచ్చినా కూడా తెలంగాణలో పార్టీ అభివృద్ధి చేయుటకు మీరు కృషి చేయట్లేదు, మీరు సమన్వయం చేసుకోవటం లేదు, సోషల్ మీడియాలో మీరు వెనకబడి ఉన్నారు, ఓవైసీ కంటే కూడా వెనకబడి ఉన్నారు అని చెప్పి పార్టీ ఎంపీలకి చురకలంటించడం జరిగింది.
అదేవిధంగా ఇరవై వేల కోట్లు పెట్టుబడి ప్రతిపాదనకు కేబినెట్ ఓకే. నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో తిరిగి మరలా ఇరవై వేల కోట్ల పెట్టుబడులకి కేబినెట్ ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఈ లక్ష ఈ ఈ పెట్టుబడుల వల్ల లక్ష మందికి ప్రత్యక్ష మరియు పరోక్ష ఉపాధి అనేది జరుగుతుంది. క్వాంటమ్, IT, electronics రంగాలలో మరో పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల పెట్టుబడి. బీసీలకు రూప్ టాప్ సోలార్లకు ఇరవై వేల కోట్లు ఇరవై వేల రూపాయల అదనపు సబ్సిడీ, నూట అరవై మూడు కోట్లతో లోక్ భవన్ నిర్మాణం, ఎల్ వన్కు అప్పగింతకు అంగీకారం, డిఏ ఉత్తర్వులకు ఆమోదముద్ర. క్రికెటర్ శ్రీచరణికి రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు, వెయ్యి గజాల స్థలము, గ్రూప్ వన్ ఉద్యోగము, నాలుగు పర్యాటక హోటళ్లకు పచ్చజెండా, మంత్రివర్గ నిర్ణయాలను వెల్లడించిన పార్థసారథి. నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలుపుతూ ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పద్నాలుగు వందల ఇరవై మూడు కోట్ల పెట్టుబడికి కూడా ఆమోదం చెప్పడం, సోలార్ రూప్ టాప్లకి బీసీలకి ఇరవై వేల సబ్సిడీని ఇవ్వటం, నూట అరవై మూడు కోట్లతో లోక్ భవన్ నిర్మాణం అమరావతి ప్రాంతంలో, అంటే లోక్ భవన్ అంటే రాజ్భవన్, ఇంతకుముందు రాజ్భవన్ని లోక్ భవన్గా మార్చడం జరిగింది. లోక్ భవన్ నిర్మాణాన్ని నూట అరవై మూడు కోట్లతో అమరావతిలో నిర్మాణం చేయటము, దాన్ని ఎల్ వన్గా అప్పగింతకు అంగీకారం తెలియజేయటం. అదేవిధంగా శ్రీచరణి క్రికెటర్ ఈ మధ్య ఉమెన్ క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచి అందులో ఆటలాడినటువంటి మన ఆంధ్రప్రదేశ్ కడపకు చెందినటువంటి మహిళైన శ్రీచరణికి ఇంతకుముందు ముఖ్యమంత్రి కలిసినప్పుడు కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలకి కొనసాగింపుగా జీవో రూపంలో ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. రెండున్నర కోట్ల డబ్బులు, వెయ్యి గజాల స్థలము, గ్రూప్ వన్ ఉద్యోగము ఇవ్వటం ఇవ్వాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి మంత్రివర్గం ఆమోద ముద్ర వేయటం జరిగింది. వీటితో పాటుగా నాలుగు పర్యాటక హోటళ్ళకు కూడా అనుమతి ఇవ్వటం జరిగింది. ఈ ఈ సందర్భంలో ముఖ్యమంత్రి మంత్రుల మీద కూడా కొంచెం ఫైర్ అవ్వటం జరిగింది. అన్నీ నేనే చూడాలా, మంత్రులు కూడా చొరవ తీసుకోవాలి, ఫైళ్ళు త్వరితగతిన పరిష్కారం కావాలి అని చెప్పి మంత్రులకు చురకలు అంటించడం జరిగింది. పెండింగ్ పెద్దన్న ఫైల్ పరిష్కారంలో రెవెన్యూ నత్తనడక. అన్నిటికంటే ఫైళ్ళు బాగా స్లోగా ఉండేది రెవెన్యూ శాఖలో. ఇది ఎందుకు నత్తనడక నడుస్తున్నాయి అనేది ప్రభుత్వం దృష్టి సారించింది. దాని మీద త్వరలో ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. ఫైలు కదలాలంటే పైసలు ఇవ్వాల్సిందే. వామ్మో రవాణా మంత్రి పేషి. రవాణా మంత్రి పేషీలో మరి ఒక కొత్త పందా బయటికి రావడం జరిగింది. డబ్బులు ఇవ్వంది అక్కడ ఏ పని కూడా జరగదంట, డబ్బులు ఇస్తేనే ఫైలు ముందుకి కదులుతుందని రవాణా అధికారులు చెప్పుకోవడం, అక్కడ అనేక మంది బాధితులు కూడా బయటికి చెప్పడం జరిగింది. దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించేటటువంటి అవకాశం ఉంది. ట్రంప్తో ప్రధాని మోడీ ఫోన్ సంభాషణ. నిన్న ట్రంప్తో ప్రధాని మోడీ ఫోన్ సంభాషణ జరగటం జరిగింది. ద్వైపాక్షిక బంధం పురోగతిపై సమీక్ష చేయటం, భారత్ అమెరికా కాంపాక్ట్ అమలుపై చర్చ, చేయటం జరిగింది. దీన్ని స్నేహపూర్వకంగా సంభాషణ జరిగిందని మన ప్రధాని మోడీ వెల్ల వెల్లడించడం జరిగింది. అమెరికా రాజకీయాల్లో మోడీ పుతిన్ సెల్ఫీ కూడా ఒక కలకలాన్ని రేగింది. ఇటీవల కాలంలో పుతిన్ భారత్ పర్యటనకు వచ్చినప్పుడు ఇద్దరు కారులో సెల్ఫీ దిగటం, దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇది అమెరికాలో కలకలం రేపినట్టు. అమెరికాలో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థులు ట్రంప్ని భారత్ విషయంలో వ్యతిరేకిస్తున్నారు. భారత్ను మీరు దూరం చేసుకుంటున్నారు, భారత్ను దూరం చేసుకోవటం వల్ల మనకు చాలా నష్టం జరుగుతుంది భవిష్యత్తులో అని మాట్లాడటం కూడా జరిగింది. లేడీ డాన్ అరుణపై పీడీ యాక్ట్. నెల్లూరులో కలకలం రేపినటువంటి లేడీ డాన్ కిలాడి లేడీ అరుణపై ఎట్టకేలకు పీడీ యాక్ట్ అమలు చేయడం జరిగింది. దానివల్ల నెల్లూరు నుంచి కడప సెంట్రల్ జైలుకు కూడా తరలించడం జరిగింది. గత ప్రభుత్వంలో అనేక నేరాలు, రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్పై గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. వాటి మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించింది. ఎట్టకేలకు ఆమెను అరెస్టు చేయడం, ఆమె మీద పీడీ యాక్ట్ను కూడా అమలు చేయడం జరిగింది. పిన్నెల్లి సోదరులకు రిమాండ్. జంట హత్యల కేసులో నిన్న మాచర్లలో కోర్టులో లొంగుబాటు. వీళ్ళిద్దరూ చేయని అరాచకాలు లేవు. అన్నదమ్ములు అన్నదమ్ములు అడ్డా అయిపోయింది పూర్తిగా మాచర్లలో. అటువంటి వాళ్ళు దాదాపు పదకొండు కేసుల్లో వీళ్ళు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది ఇటీవల. అంటే గతంలో ఈ కొన్ని కేసుల్లో అరెస్టు చేసినా కూడా మళ్ళీ బెయిల్ మీద బయటికి రావటం, ఆ కేసులో అసలు వెంకటరెడ్డి పిన్నెల్లి వెంకటరెడ్డి ప్రభుత్వ పోలీసులకే దొరకకుండా తప్పించుకుని తిరగటం జరిగింది. పదకొండు కేసుల్లో బెయిల్ తెచ్చుకున్నప్పటికీ జంట హత్యల కేసులో వాళ్ళ పప్పులు ఉడకలేదు. అన్ని కోర్టులు తిరస్కరించాయి. సుప్రీంకోర్టు ఖచ్చితంగా మీరు లొంగిపోవాలని ఆదేశించడం జరిగింది. ఒక వారంలో లొంగిపోన లొంగిపోమని ఆదేశించారు. దానికి తదనుగుణంగా నిన్న వాళ్ళు మాచర్ల కోర్టులో లొంగిపోవడం, వాళ్ళని నెల్లూరు జైలుకు తరలించడం జరిగింది. ఫైబర్ నెట్ కేసులో గౌతమ్ రెడ్డికి చుక్కెదురు. ఈయన ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నాడు. ఈ ఫైబర్ నెట్ కేసులో ఏదో జరిగిందని చంద్రబాబు నాయుడు మీద కేసు ఇవ్వడం, గత ప్రభుత్వం విచారణకు ఆదేశించడం, కేసు కట్టడం జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద పూర్తిగా విచారించి అందులో ఎటువంటి అవినీతి లేదని చెప్పి కేసును కొట్టివేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఇతను కోర్టుకు వెళ్ళటం, మీరు దీనికి పిటిషన్ వేసే అర్హత మీకు లేదు, మీరు పొలిటికల్గా రాజకీయంగా చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీకు పిటిషన్ వేసే అర్హత లేదు అని చెప్పి కోర్టు కొట్టివేయటం జరిగింది. ఇక పరా పరకామణిపై సమగ్ర దర్యాప్తు. హైకోర్టు ఆదేశాలతో రంగంలోకి దిగనున్న సిఐడి కేసు రాజీ వెనుక సూత్రధారులు ఎవరో తేల్చాలి. రవికుమార్ ఆస్తుల ఆస్తుల లావాదేవీల యొక్క బహిర్గతం. ఈరోజు రేపు ఆస్తులు రాయించుకున్న వాళ్ళు ఎవరు కూడా వెల్లడయ్యేటటువంటి అవకాశం ఉంది. టోటల్గా దీని సమగ్ర దర్యాప్తునికి హైకోర్టు దీన్ని దీని మీద ఆదేశించడం చాలా శుభపరిణామం. దీని మీద పూర్తి అరాచకాలన్నీ కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే ఆధునిక పరిశోధనల హబ్గా మన క్వాంటమ్ వ్యాలీ, విద్య, వైద్యం, ఔషధాల తయారీకి ఏక్యూసీసీ పనిచేయాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించడం తెలిసింది.
వివిధ దేశాల క్వాంటం పరిశోధకులు, పారిశ్రామికవేత్తలతో సీఎం భేటీ జరిపి ఔషధాల, మెటీరియల్ సైన్స్పై పెద్ద ఎత్తున పరిశోధన చేయాలి అని చెప్పి వాళ్ళకు సూచించడం జరిగింది. గ్లోబల్ క్వాంటమ్ బయోఫౌండరీ ఏర్పాటుకు కూడా సిద్ధం కావడం జరిగింది. అమరావతి దేశంలోనే తొలి బయోమెడికల్ ఎకోసిస్టాన్ని ఏర్పాటు చేసిన ప్రాంతం అవుతుంది అని శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరిగింది. అంటే అమరావతిలో బయోమెడికల్ ఎకోసిస్టానికి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయటం, దానివల్ల మెడికల్ హబ్గా అమరావతి ఏర్పడేటటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. ఇకపోతే రష్యా నుంచి చమురు దిగుమతులు పై పైకి. ట్రంప్ ఎన్ని వేషాలు వేసినప్పటికీ, ఎన్ని ఆంక్షలు విధించినప్పటికీ భారత్ రష్యా నుంచి చమురు దిగుమతుల్లో ఎటువంటి తగ్గుదల చూపలేదు. చమురు ఇంకా ఈ నెల చాలా ఎక్కువగా రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవటం జరిగింది. అమెరికా బెదిరింపులు ఏ కోసాన కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదని కూడా మనం దీన్ని బట్టి చెప్పవచ్చు. అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలంటే భారత్ మీద ఎటువంటి ఒత్తిడులు పని చేయవు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక వంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.